భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ రీఎంబర్స్మెంట్స్ అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్స్ విడుదల చేయాలని కామారెడ్డి జిల్లా కేంద్రంలో వేలాది మందితో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జీవీఎం విఠల్ మాట్లాడుతూ Telangana రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్లకి పైగా విద్యార్థులకి రావాల్సిన బకాయిలు పెండింగులో ఉన్నాయని, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద రావాల్సిన డబ్బులు కూడా పెండింగులో ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు విడుదల చేయకపోవడం సిగ్గుచేటన్నారు. విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాన్ని అందజేసినా చేస్తామని మాట ఇచ్చి తప్పడం జరిగిందన్నారు. స్కాలర్షిప్ పెండింగులో ఉండడం వలన కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలాగే విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం వల్ల విద్యా రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెండింగులో ఉన్న స్కాలర్షిప్లను, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
చేయాలని, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అయితే ఉందో విడుదల చేయాలని భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఎందుకోసమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల పైగా పెండింగ్లో స్కాలర్షిప్ పెండింగ్లో ఉండడం జరిగింది. అలాగే ఈ ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి కేటాయించకపోవడం సిగ్గుచేటు. అలాగే ఈ ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ విచ్చలవిడిగా విద్యారంగాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయాలా, అలాగే ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏదైతే స్కీమ్ ఉందో వాటిని కూడా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అనేక రకాలుగా విద్యా ఇబ్బందులకు గురవుతున్నారు. సరైన అర్హత లేకుండా, సరైన క్వాలిఫికేషన్ లేకుండా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా బోధిస్తూ ఉన్నారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలా. అలాగే ఇంజనీరింగ్ కళాశాలలు, అలాగే మెడికల్ కళాశాలలు కూడా విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. వీటిపై వెంటనే దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయకపోతే భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.